మా గోస వినండి sir. G O number forty six బాధితుల ఆవేదన. కోర్టుకు ఏజీ హాజరు కావాలని డిమాండ్. ఆగస్టు ఏడున కేసులో వాదనలు వినిపించాలన్న బాధితులు. నాడు రద్దుపై మాట ఇచ్చిన రేవంత్ రెడ్డి సీఎం సీఎం అయిన తర్వాత మాట మార్చిన ఆయన ఏజీ హాజరు కాకుండా అడ్డుకుంటున్నారని బాధితుల ఆరోపణ. అమ్మ పెట్టదు అడక తినదే తినదే తిననివ్వదు అన్నట్టుగా ఉంది రేవంత్ సర్కార్ తీరు. కోర్టులో కేసు గెలిచి రమ్మంటారు, వాదనకు అడ్వకేట్ జనరల్ ను హాజరు కానివ్వకుండా అడ్డుకుంటారు. కేసు ఎటు తేలకుండా వాయిదాల మీద వాయిదాలు పడేలా చేస్తున్నారు. దాదాపుగా ఇరవై నాలుగు సార్లు కేసులు వాయిదా పడ్డాయి. జీవో ఫార్టీ సిక్స్ బాధితుల గోడు ఇది. గత పద్నాలుగు నెలలుగా ప్రభుత్వం వారి జీవితాలతో ఆడుకుంటుంది. అధికారంలోకి రాగానే జీవో ఫార్టీ సిక్స్ ను రద్దు చేస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి తమను నిండా ముంచేశారని బాధితులు వాపోతున్నారు. సీఎం ఇంటి చుట్టూ, కాంగ్రెస్ నేతల ఇంటి చుట్టూ తిరుగుతున్నా, ధర్నాలతో నిరసనలు తెలుపుతున్నా, తమ విలువైన సమయాన్ని కరిగిపోతున్నా, కోర్టుల చుట్టూ తిరుగుతుంటే జేబులకు చిల్లు పడుతున్నాయని, ఇక కిడ్నీలు అమ్ముకుని ఫీజులు చెల్లించుకోవడం మాత్రమే మిగిలి ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. అయ్యా మాకు న్యాయం చేయండి అంటే వాళ్ళని పట్టించుకునే నాదుడే లేదు. కోర్టులో ప్రభుత్వానికి వ్యతిరేకంగా కేసు వేస్తే అడ్వకేట్ జనరల్ హాజరు కాకుండా కేసును సాగదీస్తున్నారు. ఈ కేసుకు సంబంధించి దాదాపు ఇరవై నాలుగు సార్లు వాయిదా పడ్డదట G O G O number forty six బాధితులకు సంబంధించి ఇరవై నాలుగు సార్లు అంటే ఇది ఎక్కడ అన్యాయం? మాకు న్యాయం చేయండి రా మొర్రో అని మొత్తుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళు ఏం రేవంత్ రెడ్డి ఆస్తి రాసి అనలే, రేవంత్ రెడ్డి పదవి అడగలే, లేకపోతే ముఖ్యమంత్రి మంత్రి లేకపోతే ఎమ్మెల్యేనో ఎమ్మెల్సీయో కార్పొరేషన్ పదవులు అడగలే. వాళ్ళు అడిగిందల్లా ఒకటే, మా గోస వినండి సారు అని చెప్పారు. జస్ట్ మా గోస వినండి సారు అంటే వినకపోతారు. ఇక ఏం చెప్పాలి? ఆ?